ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? అండ్ ఈరోజు ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను, హెయిర్ అనేది చాలా బలహీనంగా మారిపోయి అండ్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నప్పుడే హెయిర్ అనేది కుచ్చులు కుచ్చులుగా బయటకు వచ్చేస్తుంది. దీన్ని మనం అరికట్టే ఛాన్సే లేదా? అండ్ హెయిర్ అనేది స్ట్రాంగ్ అవ్వడానికి మనం ఏం యూజ్ చేయాలి? మీరు ఎన్ని రెమెడీస్ చెప్తున్నా కూడా మా హెయిర్ అనేది చాలా వీక్గానే ఉంటుంది, బట్ హెయిర్ అనేది స్ట్రాంగ్గా అవ్వట్లేదు. అండ్ ఎన్ని వాడినా కూడా మాకు యూజ్ లేదు. అండ్ ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోవాలి? సో ఇలాంటి డౌట్స్ అన్నిటికీ కూడా ఈరోజు నేను మీకు ఒక చెక్ పెట్టేస్తున్నాను అనమాట. మనం ఇంట్లో యూజ్ చేసుకునే ఒక్క ఐటెంతో మనం హెయిర్ అనేది సూపర్గా చేంజ్ చేసుకోవచ్చు. అండ్ ఇమ్మీడియట్గా ఒక్క హాఫ్ అన్ అవర్లోనే మీ హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా తగ్గిపోతుంది. మీరు నమ్మట్లేదు కదా, బట్ ఇది నిజమండి. మన కిచెన్లో ఉండే లవంగాలు. సో లవంగాలు మన హెయిర్కి ఎంతగా హెల్ప్ చేస్తాయో వీడియో కంటిన్యూగా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ ఇక్కడ వీడియోలో నేను మీకు చూపించినట్టుగా ఈ లవంగాలను అయితే తీసుకున్నాను. అండ్ ఈ రెమెడీని మీతో షేర్ చేసుకునే కన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంత మంచి వీడియోని మీ ముందుకు తీసుకొచ్చినందుకు వీడియోని లైక్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు, ఓకేనా? అండ్ లవంగాలన్నింటినీ కూడా ఈ విధంగా ఒక గుప్పెడు లవంగాల్ని తీసుకున్నాను అనమాట. వీటిని రోస్ట్ చేసే పని లేకుండా అండ్ హ్యాపీగా ఈ విధంగా గ్రైండ్ అయితే చేసేసుకున్నాను. మనకి ఈ విధంగా పొడి అవుతుంది కదా. అండ్ ఇందులో ఇది మనకి మంచి సువాసన కలిగి ఉంటుంది అండ్ హెయిర్కి ఎలాంటి డ్యామేజ్ కూడా చేయదన్నమాట. అండ్ అలాగే ఏ ఏజ్ వాళ్ళైనా కూడా యూస్ చేసుకోవచ్చు. I mean మనకి టెన్ ఇయర్స్ ప్లస్ నుంచి అండ్ ఎప్పటి వరకైనా కూడా మెన్స్, ఉమెన్స్ అందరూ కూడా యూస్ చేసుకునే ఒక మంచి ఇంగ్రీడియంట్ అని చెప్తానండి. అండ్ ఈ లవంగాల పొడిని ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత ఇందులో నేను ఒక two to three teaspoons వరకు అలోవెరా జెల్ని యాడ్ చేస్తున్నాను. మీరు ప్లాంట్ నుంచి తీసిన అలోవెరా జెల్ అయినా కూడా పర్వాలేదన్నమాట. సో చూస్తున్నారు కదా ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగుందో. అండ్ ఖచ్చితంగా మీరు ఈ రెమెడీని నమ్మాల్సిందే. అండ్ అలాగే మీరు హెయిర్కి అప్లై చేసుకున్న తర్వాత ఖచ్చితంగా జస్ట్ లైక్ వావ్ అని అనాల్సిందే అనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. సో డెఫినెట్గా మీ అందరికీ కూడా నచ్చుతుంది. అండ్ అలోవెరా జెల్లో ఈ విధంగా మొత్తం అంతా కూడా లవంగాల పేస్ట్ని కలిపేసుకొని ఒక్క పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అది కొంచెం నానినట్టు అయిన తర్వాత ఈ విధంగా తీసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సో కోకోనట్ ఆయిల్ మనం అప్లై చేసుకుంటున్నప్పుడు హెయిర్కి మంచి మసాజ్ ఇవ్వడం వల్ల మన హెయిర్కి మంచి మాయిశ్చరైజింగ్ దొరకడమే కాకుండా అండ్ హెయిర్ ఫాల్ మొత్తం అంతా కూడా తగ్గిపోయే ఛాన్స్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్తాను. మనం ఇంట్లో మసాలాగా వాడే లవంగాల వల్ల మన హెయిర్కి ఏ విధంగా యూజ్ ఉంటుంది అండ్ అది కూడా అరగంటలో మన హెయిర్ ఫాల్ అనేది ఏ విధంగా కంట్రోల్ అవుతుంది అని అనుకుంటున్నారు కదా. సో దీనివల్ల మనకి చాలానే బెనిఫిట్స్ ఉన్నాయి. అయితే ఇన్ని రోజుల వరకు నాకు కూడా ఈ చిట్కా అయితే తెలియలేదు, బట్ సూపర్ డూపర్గా హెల్ప్ అయ్యే ఈ చిట్కాని ఈ డెఫినెట్గా ఈరోజు మీ అందరూ కూడా ట్రై చేయండి.
అండ్ చాలా హెయిర్ ఫాల్ అవుతుంది. పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తున్నప్పుడు కూడా కుచ్చులు కుచ్చులుగా హెయిర్ ఫాల్ అవుతుంది. ఖచ్చితంగా ఏదైనా మంచి రెమెడీ చెప్పండి లాస్య గారు అని నాకు కొన్ని వందల కామెంట్స్ అయితే వస్తున్నాయి. అండ్ లాస్ట్ వన్ మంత్లో నాకు దగ్గర దగ్గర ఒక ట్వంటీ టు థర్టీ మెంబర్స్ వరకు హెయిర్ ఫాల్ అనేది చాలా సీవియర్గా ఉంది అండ్ ముట్టుకుంటేనే ఊడిపోతుంది. దీనికి అసలు మనకి ఎలాంటి పరిష్కారం లేదా, డెఫినెట్గా మీరు ట్రై చేసి సెర్చ్ చేసి చెప్పండి అని అడిగారు. సో దానికోసమే ఈ రెమెడీ అనమాట. అండ్ హెయిర్ అనేది స్ట్రాంగ్ అవ్వడానికి అండ్ హెయిర్ అనేది ఎంత బెనిఫిట్ ఉందో ఈ లవంగాల వల్ల మనకి ఇప్పుడు తెలుసుకుందాం. అండ్ ఇది మనకి డాండ్రఫ్తో బీభత్సంగా పోరాడుతుంది అండ్ అలాగే హెయిర్ పెరగడానికి సూపర్గా హెల్ప్ చేస్తుంది. అండ్ అలాగే ఇచ్చి సెన్సేషన్ అంటే చాలా దురదగా ఉండి హెయిర్లో ఎలాంటి ఇబ్బంది ఉన్నా కూడా మనకి దీనివల్ల క్లియర్ అవుతుందన్నమాట. అండ్ అలాగే మన స్కాల్ప్ని నీట్గా చేసి కొత్తగా హెయిర్ అనేది రావడాన్ని ప్రమోట్ చేస్తుంది. ఇదివరకు ఊడిపోయిన హెయిర్ సంగతి పక్కన పెడితే అండ్ హెయిర్ అనేది రాలడం తగ్గిపోయి కంప్లీట్గా మన హెయిర్ అనేది కొత్త హెయిర్ని రావడానికి మనం ఏ విధంగా ట్రై చేయాలంటే ఈ ఆయిల్ అనేది మనకి సూపర్గా హెల్ప్ అవుతుంది. దీన్ని ఆయిల్ అనడం కన్నా కూడా తైలం అని అంటే మనకి సూపర్ డూపర్గా ఉంటుందని చెప్తాను. ఎందుకంటే ఈ విధంగా మనం హెయిర్కి మంచి మసాజ్ ఇస్తూ కంప్లీట్గా స్కాల్ప్కి ఫుల్గా యాంటీ క్లాక్ వైజ్ రొటేట్ చేస్తూ మనం కంప్లీట్గా ఈ విధంగా హెయిర్కి అప్లై చేయడం వల్ల మన హెయిర్లో బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అలాగే వీక్గా అయిపోయిన హెయిర్ మనకి బలహీనంగా మారిన హెయిర్ అనేది బలంగా అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం అంతా కూడా హెయిర్కి అప్లై చేసుకోవాలి. లవంగాల వల్ల not only hair అండి, స్కిన్ పైన కానివ్వండి, యాక్ని పైన కానివ్వండి, హైపర్ పిగ్మెంటేషన్ అవ్వనివ్వండి అండ్ బ్యాడ్ బ్రీత్ అవ్వనివ్వండి, సో స్కిన్ కేర్లో కూడా చాలా రకాలుగా మనకి ఈ లవంగాలు అనేది హెల్ప్ చేస్తాయి. సో దీనివల్ల మనకి చాలా చాలా లాభాలు ఉన్నాయనే చెప్తాను. సో చూస్తున్నారు కదా, మనకి ఈ లవంగాల్లో హైలీ న్యూట్రిషన్స్ ఉండడం వల్ల ఇది మన హెయిర్కి బ్లడ్ సర్క్యులేషన్ అందించడమే కాకుండా ఏదైతే మనకి స్ట్రెస్ ఉంటుందో కంప్లీట్గా స్ట్రెస్ రిలీఫ్ని కూడా పొంద పొందుతాము. అండ్ మనకి టీవీలో యాడ్స్ చూపించినట్టుగా నవరత్న ఆయిల్ యూస్ చేస్తే హెయిర్ మన తల అంతా కూడా చల్లబడిపోతుంది, టెన్షన్స్ నుంచి ఫ్రీ అయిపోతాం అని ఆ విధంగా చెప్పను కానీ సో డెఫినెట్గా మన హెయిర్ సూపర్గా ఉంటుంది. అండ్ అలాగే మనకి స్ట్రెస్ రిలీఫ్ కూడా దొరుకుతుంది అండ్ సూపర్గా ఉంటుంది. దీంట్లో లవంగాల్లో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఏవైతే ఉన్నాయో అవి మన హెయిర్ని బలంగా మార్చి హెయిర్ ఫాల్ అనేది కంప్లీట్గా తగ్గిపోయేలాగా చేస్తుంది. ఇందులో మనం యూజ్ చేసేది ఒకటి రెండు లవంగాలు కాకపోవడం వల్ల గుప్పెడు లవంగాల్ని తీసుకొని అండ్ హెయిర్కి అప్లై చేస్తున్నాం కాబట్టి హెయిర్ అనేది ఫుల్ స్ట్రాంగ్గా అవుతుంది. అండ్ అరగంటలోనే ఖచ్చితంగా మీ హెయిర్ ఫాల్ అనేది రెడ్యూస్ అవుతుందన్నమాట. సో కంపల్సరీగా డెఫినెట్గా ఈరోజే ఈ క్షణమే యూస్ చేసుకోండి అని చెప్తాను. అండ్ ఒక అరగంట ఉంచిన తర్వాత లేదంటే ఒక వన్ అవర్ ఉంచిన తర్వాత మీరు మంచి షాంపూతో హెడ్ బాత్ చేసుకోవచ్చు. ఓవర్ నైట్ మనం ఈ ఆయిల్ని హెయిర్కి ఉంచాల్సిన పని లేదు. అండ్ అలాగే కంప్లీట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ విధంగా యాంటీ క్లాక్ వైజ్లో మన హెయిర్కి మొత్తం అంతా కూడా మసాజ్ ఇస్తూ ఏదైతే లవంగాల పొడి ఉంటుందో అందులో మనకి ఆయిల్లో మొత్తం అంతా కూడా నాని ఉంటుంది కదా, సో దాన్ని కొద్దిగా తీసేసుకొని ఈ విధంగా హెయిర్కి స్ట్రోక్స్ ఇస్తూ మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలన్నమాట. సో హెయిర్కి ఆయిల్ అనేది ఏ విధంగా అప్లై చేసుకుంటామో అండ్ అలాగే మనం ఖచ్చితంగా మన ఫింగర్స్ని యూస్ చేస్తూ మన హెయిర్కి మంచి స్ట్రోక్స్ ఇస్తూ అండ్ హెయిర్ని ప్రెస్ చేస్తూ ఈ విధంగా మొత్తం అంతా హెయిర్కి ఆయిల్ని అప్లై చేసుకోవాలి. సో అలా యూస్ చేయడం ద్వారా మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా అవుతుంది. And half an hour one hour మన హెయిర్ పైన ఈ ఆయిల్ ఉంచుకున్నా కూడా మనకి స్ట్రెస్ రిలీఫ్ అనేది జరుగుతుంది. అండ్ అలాగే స్కాల్ప్ కూడా చాలా నీట్గా జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఈజీగా అవుతుందన్నమాట. సో దానివల్ల హెయిర్కి మంచి మసాజ్ అయితే ఇవ్వాలి. అండ్ అప్లై చేసుకున్న వెంటనే కోంబ్ అయితే అస్సలు చేయకూడదండి. ఆఫ్టర్ వన్ అవర్ తర్వాత హెయిర్ని కోమ్ చేసి మంచి మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసిన తర్వాత హెయిర్ అనేది చాలా ఫ్రీగా అండ్ స్మూత్గా సిల్కీగా అవుతుంది. సో డెఫినెట్గా ట్రస్ట్ చేసి ఖచ్చితంగా వాడండి. అండ్ నేనైతే కోమ్ చేయట్లేదు, ఒక వన్ అవర్ పాటుగా లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ పాటుగా అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ పాటుగా మన టైం చూసుకొని ఈ విధంగా హెయిర్ మొత్తం అంతా కూడా ఈ విధంగా పైకి బ్యాండ్ చేసేస్తున్నాను. అండ్ ఇప్పుడు చాలా ఫ్రీగా ఉంటుంది. అండ్ కంప్లీట్గా ఒక వన్ అవర్ తర్వాత హెయిర్ వాష్ చేస్తారు కదా, అప్పుడు డెఫినెట్గా రిజల్ట్ అయితే మీకే అర్థమవుతుంది. సో చూస్తున్నారు కదా, అండ్ ఆయిల్ స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ ఇందులో మళ్ళీ మనం ఆయిల్ని అప్లై పోసేసుకొని తర్వాత ఒక one week ten days one month వరకు కూడా మనం ఈ ఆయిల్ని యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ అయిపోతున్న వెంటనే మళ్ళీ దాంట్లో ఆయిల్ పే పోసేసి ఉంచేసుకోవచ్చు. ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు హెల్ప్ అవుతుంది అనుకుంటే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తా.